రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటూ చూస్తున్న దేవుని బిడ్డలను మీ అందరికీ వందనాలు. ఈ శుభవేళ ప్రభువు మిమ్మల్ని మీ కుటుంబాలను మెండుగా దీవించాలని ఓ సేవకుడుగా కోరుకుంటూ మనసారా దీవిస్తున్నాను. విశేషమైన పరిస్థితి ఏమిటంటే, నీ వ్యక్తిగత జీవితంలో సంపాదనకు అలవాటు పడాలి. సంపాదన మీద ధ్యాస లేకపోయినా, సంపాదించాల్సిన మనసు లేకపోయినా దరిద్రం ఊరేగుతుంది, బద్ధకం చోటు చేసుకుంటుంది. అందుకే మన వాళ్ళంతా నిరంతరం కష్టపడటానికి, శ్రమ పడటానికి ఇష్టపడతారు. ఎప్పుడైతే శ్రమ పడతావో, కష్టపడతావో, కష్టార్జితాన్ని దేవుడు దీవిస్తాడు. నీ కుటుంబాలకు అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎవరో సంపాదిస్తే నేను బతకాలి, ఎవరి మీద ఒకడి మీద ఆధారపడి హాయిగా తింటూ తిరుగుతుంటాను, వాడు సంపాదిస్తుంటే అనుకుంటే జీవితంలో నష్టపోతావు, సోమరిన ముద్రపడుతుంది. అన్నిటికంటే నీ బ్రతుకు చివరకు బరువైపోతుంది, బతకలేక చస్తే బాగుండు అనిపిస్తుంది. ఈరోజు ఎందుకు ఈ మాటలు మీతో చెబుతుండగా, నువ్వు సంపాదించాలి అనుకుంటే ఒక తెలివైన కార్యము, ఘనమైన కార్యం చేయాలి. సామెతల గ్రంథం పదహారో అధ్యాయము పదహారో వాక్యంలో ఇలాగ రాయబడింది, అపరంజిని సంపాదించడం కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టం. అంటే ఏం సంపాదించాలి? జ్ఞానాన్ని సంపాదించు. అపరంజిని సంపాదించు, వెండి బంగారాలు సంపాదిస్తాం, కానీ నీకు ఉపయోగపడుతుంది, ధరించడానికి పనికొస్తుంది, ఆస్తిపరులు అనిపించుకోవడానికి పనికొస్తుంది. కానీ జీవితంలో తెలివిగా, ఆనందంగా, జ్ఞానిగా బ్రతకలేవుగా. కడుపు సంపాదిస్తున్నావు, కానీ నీ జీవితం ఆనందమయంగా ఉండడానికి సంపాదన ఉండాలిగా. అది ఉండాలి అనుకుని జ్ఞానాన్ని సంపాదించు. జ్ఞానాన్ని సంపాదిస్తే నీ జీవితం ఎప్పుడూ సుఖమయంగా ఉంటుంది. జ్ఞానుని చూడండి, జ్ఞానం కలిగిన వాడు వచ్చే రాబడిని అంచనా వేసి పొదుపుగా జీవితాన్ని నిర్మిస్తాడు. జ్ఞానం కలిగిన వాడు సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం చేసుకొని తన జీవితంలో వచ్చే సమయాన్ని, ఇచ్చే ప్రతిఫలాన్ని కోరుకుని జాగ్రత్త పడతాడు. జ్ఞానం కలిగిన వాడు ఏం చేస్తాడో తెలుసా? తాను తినడమే కాక ఇతరులకు పెట్టగలుగుతాడు. జ్ఞానం కలిగిన వాడు చిల్లు సంచి లేకుండా జాగ్రత్త పడతాడు. జ్ఞానం కలిగిన వాడు తన జీవితంలో ఈ సంపాదన ఉంటే బ్రతకగలను. బాగా ఆలకించండి. మంచితనం ఉందనుకోండి, అసలు ఎక్కడికెళ్ళినా బ్రతకగలడు. మరి ఈ రోజున వెండి బంగారాలు ముఖ్యమా, జ్ఞానం ముఖ్యమా? జ్ఞానం సంపాదించి చూడు, అది పది మందిలో నీకు పరువు తెస్తుంది, ఇంటనేమో సమృద్ధిని కలుగొచ్చేస్తుంది, మాటల ద్వారా అద్భుతాలు జరుగుతాయి, కృప వెంబడి మీరు కృప పొందుతారు, బలమైన కార్యాలు జరుగుతాయి. ఇంకో మాట చెప్తాను, వెండిని సంపాదించడం అంటే తెలివిని సంపాదించడం మేలు. అంటే నువ్వు సంపాదనలో రెండు ఉన్నాయి. ఒకటి జ్ఞానం సంపాదించాలి, రెండవది తెలివి సంపాదించాలి. తెలివి సంపాదించడం అంటే ఏంటో చెప్పిన ఒకసారి.
పది మందిలో కూర్చుని మాట్లాడుతుంటాం. మనం సమయోచితంగా దేవుడిచ్చిన జ్ఞానంతో తెలివిగా మాట్లాడేమనుకోండి, నష్టపోయేవాడికి మేలు జరుగుతుంది, కృంగిపోయేవాడికి ధైర్యం వస్తుంది. కానీ తెలివి తక్కువ మాటలు పది మందిలో కూర్చుని మాట్లాడామనుకోండి, అపహాస పాలవుతాం. అర్థమైందా నేను చెప్పే మాట? అపహాస పాలవడానికి కారణం తొందరపడి నువ్వు మాట్లాడే మాటలేగా. కొంతమంది మన వాళ్ళు నాకు తెలిసినంత ఎవరికి తెలియదు అన్నట్టు వ్యవహరిస్తూ ఉంటారు. కానీ అంత మూర్ఖంగా మాట్లాడి చివరికి నష్టపోతారు. ఎందుకో ఈ శుభవేళ నా ప్రభును బట్టి బ్రతిమలాడుతూ దండం పెట్టి చెబుతున్నా, మీ జీవితం సమాజంలో విలువగాను ఘనంగాను ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే రెండు సంపాదనలు మర్చిపోకండి. జ్ఞానం సంపాదించుట. నీ వ్యక్తిగత జీవితంలో పాపములో జీతం మరణం. అంటే పాపాన్ని చేసుకుంటూ అదే సంపాదన అనుకుంటే నరకానికి వెడతావు. జ్ఞానం కలిగిన వాడు యమగుండాన్ని తప్పించుకోవడానికి పాపాన్ని మానుకుంటాడు, జీవితాన్ని మార్చుకుంటాడు, యేసు రక్తంలో కడగబడి నడుస్తాడు. అప్పుడు ఏమవుతుంది? జ్ఞానం నరకాన్ని నుంచి యమగుండా నుంచి అతను తప్పిస్తుంది. జ్ఞానం ఉపయుక్తమేగా. తెలివి ఉంది, సమాజంలో నీకు విలువ కలిగిన మాటలు అతను మాట్లాడితే వినాలనిపిస్తుంది, అతని దగ్గరికి వెళ్తే పరిష్కారం ఉంటుంది అంటారుగా. తెలివి గలవాడు, జ్ఞానం కలిగిన వాడు విషయం ఎలా ఉంటుందో తెలుసా? సమస్య వచ్చిందట, అందరూ మోకరించి ప్రార్థన చేశారు. ఆ తర్వాత రాజుగారికి వచ్చిన కలకైనా సమస్యలకైనా తెలివిగా సమాధానం చెప్పి వాళ్ళ జీవితంలో వాళ్ళ ప్రాణాన్ని కాపాడారు, మంత్రగాడు ప్రాణాలు కూడా కాపాడుతూ వచ్చారు. మరి ఈ శుభవేళ ఈ మాటలు విన్నాక జ్ఞానం ఎంత అవసరం, నీ జీవితానికి తెలివి ఎంత అవసరం. ఈ రెండు యేసులోనే సాధ్యం. మీ ఆరాధనకు వెళ్ళండి, దేవుని వాక్య వెలుగులో దిద్దబడండి, ఆశీర్వదించబడండి. కృప కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలకి జ్ఞానము తెలివిని సంపాదించుకునే కృపను గురించి పెద్దలను దీవించి కుటుంబ సభ్యులను ఆశీర్వదించండి. అందరికీ రక్షణ కలగాలి, ఐక్యత కలగాలి, సంతోషం ఊరేగాలి, ప్రార్థనలో పెంచబడాలి, శరీర బలహీనతలు సరిచేయబడాలి, ఎదిగిన పిల్లల వివాహాలు జరగాలి, చదువులలో కృప కలగాలి, కష్టార్జితం దీవెనకరంగా మారాలి. కంచి వేసి కాపాడి నీ రాకడ కొరకు సిద్ధపరచుమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.